మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న దర్శకులు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళెవ్వరికీ సాధ్యం కాని రీతిలో కొంతమంది దర్శకులు సక్సెస్ లను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే నాగ్ అశ్విన్ కూడా తనదైన రీతిలో సినిమాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నాడు. ఇక రీసెంట్ గా ఈయన కల్కి సినిమాతో భారీ సక్సెస్ ని సాధించిన విషయానికి మనందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాతోనే ఆయన మరోసారి తనను తాను స్టార్ డైరెక్టర్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో నాగ్ అశ్విన్ కి ఎక్కడలేని క్రేజ్ అయితే వచ్చింది. ఇక ఇప్పుడు కల్కి రెండు మీద పూర్తి ఫోకస్ పెట్టబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే నాగార్జున్ తో సినిమా చేయడానికి స్టార్ హీరోలందరూ పోటీ పడుతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా బాలీవుడ్ హీరోలు అయితే ఇప్పటికే నాగ్ అశ్విన్ తో సినిమా చేయడానికి ఆయన్ని బుక్ చేసుకుంటున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే కల్కి రెండు తర్వాత బాలీవుడ్ హీరోతో సినిమా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆ హీరో ఎవరు అనేది తెలియడం లేదు గాని మొత్తానికైతే బాలీవుడ్ హీరోని డైరెక్ట్ చేయబోతున్నాడు అనే వార్తలైతే వస్తున్నాయి. ఇక కల్కితో భారీ సక్సెస్ ను అందుకున్నాడు. ఇక ఇప్పటికే ఈ సినిమా దాదాపు వెయ్యి కోట్ల పైన కలెక్షన్లను రాబట్టింది. ఇంకా కూడా ఈ సినిమా హౌస్ ఫుల్ కలెక్షన్స్ తో రన్ అవుతుంది. మరి ఇలాంటి క్రమంలో కల్కి రెండు సినిమాతో ఎంతవరకు ప్రేక్షకులను మెప్పిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.